Hello అండి, welcome back to my channel. It's me Monika. So I'm back with a new video. Actually ఈ వీడియో ఏంటంటే మా చిన్నోడి కోసం నేను హెల్తీ వేలో ఐస్ క్రీమ్ చేశాను అనమాట, like kulfi ice cream. So అది మీతో కూడా షేర్ చేసుకుందామని సో వీడియో తీస్తున్నా. సో యాక్చువల్లీ ఫస్ట్ నేను లైక్ 200 ml milk packets ఉంటాయి కదా, అవి రెండు తీసుకున్నాను అనమాట. తీసుకొని అవి ఒక్కసారి బాయిల్ అవుతాయి కదా, అయిన వెంటనే లైక్ హాఫ్ కప్ లైక్ బెల్లం, నేను బెల్లమే యూస్ చేస్తాను ఎందుకంటే పిల్లలకి షుగర్స్ మంచివి కాదు కాబట్టి. చెప్పాను కదా వీడియోలోనే, లైక్ అన్నీ హెల్తీ లైక్ హెల్తీవే నేను యూస్ చేస్తున్నా. సో బెల్లం అయితే టేస్ట్ కూడా బాగుంటుంది. సో బెల్లం యాక్చువల్లీ బెల్లం క్లిప్ ఒకటి మిస్ అయిందండి, సో ఏమనుకోవద్దు. సో బెల్లం యాడ్ చేసిన తర్వాత మంచిగా ఒకసారి బాయిల్ అయిపోయిన తర్వాత అప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ పేస్ట్ చేసుకున్నా. సో డ్రై ఫ్రూట్స్ పేస్ట్ కోసం ఏం చేయాలంటే నేనైతే ఒక 20 బాదం తీసుకున్నా, 20 బాదం అండ్ 10 జీడిపప్పులు తీసుకున్నాను. లైక్ బాదం ఎక్కువ తీసుకొని బాదం ఎంత తీసుకుంటామో దానికి హాఫ్ క్యాష్యూస్ తీసుకుంటే సరిపోద్ది. అండ్ 3 డేట్స్ తీసుకున్నా. అండ్ మీరు కావాలంటే అంజీర్ ఇంకా పిస్తా అది కూడా చేయొచ్చు. లైక్ నేను ముందు రోజు నైటే నానబెట్టా. యాక్చువల్లీ 4 hours నానితే చాలు అంటారు. ముందు నేను 3-4 టైమ్స్ చేశాను ఇదే రెసిపీ, బట్ అప్పుడు 4-3 hours 2-3 hours అలా నానబెట్టుకున్నా. కానీ ఈసారి ఒకసారి నైట్ అంతా నానబెట్టి చూద్దాము, అదే వాటర్తో లైక్ పేస్ట్ చేశాను అనమాట. టేస్ట్ అయితే అసలు చాలా బాగా వచ్చింది. సో అదే ఆ పేస్ట్ చేసిన తర్వాత ఆ పేస్ట్ మొత్తం ఈ పాలలో మిక్స్ చేసుకోవాలి బాగా. మనం యాక్చువల్లీ ఇది ఇంగ్రీడియంట్స్ తక్కువే అయినా కొంచెం అలా నించొని దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే అడుగు అంటేస్తుంది కదా, ఇంకా అడుగు అంటితే మళ్ళీ చిన్నది లైట్గా మాడడం ఆ స్మెల్ వస్తూ ఉంటుంది లైక్ తిన్నప్పుడు. సో అలా కలుపుతూ ఉంటే నిజంగా బయట కుల్ఫీ ఎలా ఉంటుందో సేమ్ ఎగ్జాక్ట్ అలానే అనిపించింది మాకైతే. సో మా వాడు కూడా భలే ఎంజాయ్ చేస్తూ తిన్నాడు. లాస్ట్లో ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తా చూడండి, మిస్ చేయొద్దు. సో అది దగ్గరికి
మనం ఎన్ని పాలైతే వేసుకున్నామో దాంట్లో హాఫ్, దానికి హాఫ్ వచ్చాయి అని అంటే చాలు, మనం అది కొంచెం థిక్ అయిపోయినట్టే. సో స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఇంకా పూర్తిగా చల్లారిపోద్ది కదా, ఇంకా థిక్ అయిపోద్ది అనమాట. సో నేనైతే దాంతో మౌల్స్లోకి వేయడం కొంచెం కష్టం అయిపోద్ది కదా, మొత్తం అంతా అనవసరంగా ఒలికిపోద్ది అని చెప్పి నేను గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక్కొక్క దాంట్లో వేస్తున్నాను అనమాట. సో ఇది చాలా బెటర్ కదండి మనకి, లైక్
బయటకు తీసుకెళ్ళి బయట ఐస్ క్రీమ్స్ తినిపించే బదులు ఇంట్లోనే మంచిగా డ్రై ఫ్రూట్స్, మిల్క్, బెల్లం ఇవే యూస్ చేసి లైక్ ఇంట్లోనే మంచిగా ప్రిపేర్ చేసి పిల్లలకి పెడితే వాళ్ళకి కూడా మంచిగా న్యూట్రిషియస్గా ఉంటుంది. అండ్ ఆల్సో ఇంకొకటి ఏంటంటే మఖానా కూడా యూస్ చేయొచ్చు. నేను లైక్ అదే సేమ్ ప్రొసీజరే. సో మఖానా కూడా ఫైన్ పౌడర్గా చేసి ఆ మిల్క్లో కలిపేస్తే సరిపోద్ది. నెక్స్ట్ టైం నేను అలా ట్రై చేద్దాం అనుకుంటున్నా. మఖానా చాలా మంచిది కదా పిల్లలకి పెడితే. సో ఉట్టి మఖానా కూడా లైట్గా సాల్ట్ అండ్ పెప్పర్లో ఫ్రై చేసి ఇచ్చినా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో ఇక్కడైతే నేను మొత్తం మంచిగా అన్ని మౌల్స్లో వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. ఖచ్చితంగా 12 hours అయితే ఉంచండి, ఎందుకంటే 5-6 hours తర్వాత తీసినా కూడా అది రాదనమాట. సో ఇక్కడ వీటి రియాక్షన్ చూడండి.
ఏంటిది? గట్టిగా చెప్పు. తిను. బాగుందా? బాగుందా? Nice nice.
తిన్నానా?